ప్రశాంత వాతావరణంలో కొనసాగుతున్న రెండో విడత నామినేషన్లు
ఒక్కరికి ఒకటి అది రాసుకుంటున్నారా?
జిల్లా ఎన్నికల అధికారి రాహుల్ రాజ్. మనోహరాబాద్ మండలం రైతు వేదికలో గ్రామ పంచాయతీ ఎన్నికల రెండో విడత నామినేషన్ ప్రక్రియ కార్యక్రమాన్ని ఆదివారం నాడు జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ పరిశీలించారు.
ఇవాళ 2-3 నామినేషన్స్ వేస్తారు, జిరాక్స్
ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ రెండో విడత నామినేషన్ సమర్థవంతంగా నిర్వహించడం జరుగుతుందని, ఈ ప్రక్రియ 8 మండలాలలో కొనసాగుతుందన్నారు. మనోహరాబాద్, తూప్రాన్, చేగుంట, నార్సింగి రెవెన్యూ డివిజన్ పరిధిలోని కొనసాగుతుందన్నారు. అలాగే మెదక్ రెవెన్యూ డివిజన్ పరిధిలో మెదక్, రామాయంపేట్, చిన్న శంకరంపేట, నిజాంపేట్ ఈరోజు నుంచి మొదలై 3 రోజుల పాటు నామినేషన్ కార్యక్రమం కొనసాగుతున్న ప్రశాంత వాతావరణం నిర్వహిస్తున్నామని అన్ని ఏర్పాటు చేశామన్నారు. నామినేషన్ వేస్తున్న అభ్యర్థులకు నూతన బ్యాంక్ అకౌంట్ తప్పనిసరి అని తెలిపారు. పాత అకౌంట్లో చెల్లుబాటులో ఉండవని పేర్కొన్నారు. సర్పంచ్, వార్డు మెంబర్ నామినేషన్ వేసే అభ్యర్థుల నిబంధనలు తప్పనిసరిగా ఆమోదించాలన్నారు. కొత్త బ్యాంక్ అకౌంట్లకు ఓపెనింగ్ చేసే విషయంలో అందరూ బ్యాంకు మేనేజర్లకు ఆదేశాలు జారీ చేయడం జరిగిందని వివరించారు. రిజర్వేషన్ స్థానాల్లో పోటీ చేసే అభ్యర్థులు కుల ధృవీకరణ పత్రం లేదా ఫామ్ 03 గెజిటెడ్ ఆఫీసర్స్ డిక్లరేషన్ తప్పనిసరిగా ఉందన్నారు. ఎన్నికల నిబంధనలు అందరూ తప్పక పాటించాలని సర్పంచ్, వార్డు మెంబర్లు స్థానాలకు పోటీ చేసే అభ్యర్థులకు సలహాలు, సూచనలు అందించేందుకు హెల్ప్ డెస్క్ ఏర్పాటు చేశామని వినియోగించుకోవాలన్నారు. ఎన్నికల నియమావళి అందరూ పాటించాలని, ఏ విధమైన ప్రలోభాలకు లోను కావద్దని, స్వేచ్ఛాయుత వాతావరణంలో ఎన్నికల నిర్వహణ అన్ని ఏర్పాట్లు చేశామని కలెక్టర్ ఈ సందర్భంగా వివరించారు. ప్రజలందరూ సహకరించాలని కోరారు. ఈ కార్యక్రమంలో మనోహరాబాద్ ఎంపీడీఓ, సంబంధిత అధికారులు పాల్గొన్నారు.
నమస్కారం. మెదక్ జిల్లా వ్యాప్తంగా కూడా మనకి ఫస్ట్ ఫేజ్ నామినేషన్ సుమారుగా 6 మండలాలలో మనకి ఫస్ట్ ఫేజ్ నామినేషన్ ప్రక్రియ 27th రోజు మనకు స్టార్ట్ కావడం జరిగింది. అది ఆల్మోస్ట్ కంప్లీట్ చేసుకున్నాము. కంప్లీట్ చేసుకొని ఈరోజు ఫస్ట్ ఫేజ్కి సంబంధించిన ఈ 6 మండలాల్లో కూడా స్క్రూటినీ అనేది ప్రస్తుతం నడుస్తూ ఉంది. సో ఆ స్క్రూటినీ కూడా ఈరోజు మనం సక్సెస్ఫుల్గా అది కంప్లీట్ చేసుకుంటాం. సో అక్కడ ఏ విధమైన అవాంఛనీయ సంఘటనలు జరగకుండా కూడా అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. అదేవిధంగా ఈ రోజు నుంచి మనకి సెకండ్ ఫేజ్ నామినేషన్ చొప్పున 8 మండలాలలో మనకి ఈరోజు సెకండ్ ఫేజ్ నామినేషన్ జరుగుతూ ఉంది. సో మనోహరాబాద్, తూప్రాన్, చేగుంట, నార్సింగి మన తూప్రాన్ రెవెన్యూ డివిజన్ పరిధిలో, అదేవిధంగా మెదక్, రామాయంపేట, శంకరంపేట 6, మళ్ళీ నిజాంపేట మెదక్ రెవెన్యూ డివిజన్ పరిధిలో. సో ఈ 8 మండలాలకు కూడా ఈరోజు నామినేషన్ ప్రక్రియ అనేది కూడా స్టార్ట్ అయింది. ఇది 3 రోజుల వరకు ఉంటుంది. సో ఈరోజు, రేపు, ఎల్లుండి 3 డేస్ కూడా నామినేషన్ తీసుకోవడం జరుగుతుంది. మరి అన్ని మండలాల్లో కూడా అన్ని ఏర్పాట్లు కూడా నామినేషన్స్ తీసుకోవడానికి అన్ని ఏర్పాట్లు పూర్తి చేయడం జరిగింది. ఎవరైతే ఆస్పైరింగ్ క్యాండిడేట్స్ ఉన్నారో సో వాళ్ళందరికీ కూడా రిక్వెస్ట్ ఏంటంటే ముందుగానే మన రూల్స్ ప్రకారం ఏంటంటే నామినేషన్ వేసిన 1 డే బిఫోరే వాళ్ళు కొత్త బ్యాంక్ అకౌంట్ తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. సో వాళ్ళందరూ కూడా కొత్త బ్యాంక్ అకౌంట్ అప్లై చేసుకొని తీసుకోవాలా. అదేవిధంగా వార్డు మెంబర్ కానివ్వండి, సర్పంచ్ కానివ్వండి, పాత అకౌంట్లు నడవు, కొత్త అకౌంటే ఓపెన్ చేయాల్సిన అవసరం ఉంటుంది. సో ఎవరైనా అకౌంట్ తేకపోతే కూడా వాళ్ళకి మనం నోటీస్ ఇస్తాము. సో ఎంత సాధ్యమైనంత త్వరలో వాళ్ళు తీసుకొని రావాల్సిన అవసరం ఉంటుంది. బ్యాంక్ మేనేజర్స్కి అందరికీ కూడా ఇన్స్ట్రక్షన్స్ చేయడం జరిగింది. ఎవరైతే నామినేషన్ ప్రక్రియ కోసం అకౌంట్ అప్లై చేసుకుంటారో మరి వాళ్ళకి కొత్త అకౌంట్ ఒకటే రోజులో ఇచ్చే విధంగా కూడా వాళ్ళకి అందరికీ కూడా ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరిగింది. వాళ్ళు కూడా తొందరగానే ఇవ్వడం జరుగుతుంది. సో అదేవిధంగా ఎవరికైనా నో డ్యూస్ ఉంటే కూడా ఆ నో డ్యూస్ని కూడా తొందరగా కూడా క్లియర్ చేసేసి వాళ్ళకి ఇమీడియట్గా కూడా నో డ్యూస్ సర్టిఫికేట్ ప్రపోజర్కి కానివ్వండి, క్యాండిడేట్ కానివ్వండి ఇవ్వమని కూడా పంచాయత్ సెక్రటరీస్కి అందరికి కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా రిజర్వేషన్ సీట్స్లలో ఎవరైనా పోటీ చేయదలుచుకుంటే కంపల్సరీగా వాళ్ళు క్యాస్ట్ సర్టిఫికేట్ కానివ్వండి, లేదంటే పార్ట్ 3లో డిక్లరేషన్ ఉంటుంది. సో మనకి నామినేషన్ పేపర్లోనే పార్ట్ 3 అని ఒక భాగం ఉంటుంది. సో దాంట్లో క్యాండిడేట్ నేను సో అండ్ సో క్యాస్ట్కి చెందిన వాడిని అనేసి డిక్లేర్ చేస్తారు. ఆ డిక్లరేషన్ని గెస్టెడ్ ఆఫీసర్ డిప్యూటీ తహసీల్దార్కి తగ్గకుండా సర్టిఫై చేయాల్సిన అవసరం ఉంటుంది. సో ఎంఆర్ఓస్కి కూడా అందరికీ ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. మన రెవెన్యూ ఆఫీసర్స్ అందరికీ కూడా డిప్యూటీ తహసీల్దార్స్ని కూడా మనం అందుబాటులో పెట్టడం జరిగింది. ఎవరెవరైతే నామినేషన్ పర్పస్ క్యాస్ట్ సర్టిఫికేట్ తీసుకోవడానికి కొద్దిగా ఇబ్బంది అయినా లేట్ అయినా కానీ కూడా మీరు నామినేషన్ పేపర్లు ఉన్న ఆ ఫార్మేట్ ప్రకారం అప్లై చేస్తే ఇమీడియట్గా వెరిఫై చేసేసి సేమ్ డేనే వాళ్ళకి ఆ డిక్లరేషన్ కూడా వాళ్ళకి ఇవ్వడం జరుగుతూ ఉంది. సో మనకి లాస్ట్ డే ఆఫ్ నామినేషన్ లోపల వాళ్ళ డిక్లరేషన్ కానివ్వండి, లేకపోతే క్యాస్ట్ సర్టిఫికేట్ కానివ్వండి, రిజర్వేషన్ స్థానాల్లో పోటీ చేయాలనుకున్న అభ్యర్థులు కంపల్సరీగా సబ్మిట్ చేయాల్సిన అవసరం ఉంటుంది. బ్యాంక్ అకౌంట్ అయితే నామినేషన్ కంటే వన్ డే బిఫోరే సబ్మిట్ చేయాలి కాబట్టి ఒకవేళ ఇంకా ఇప్పుడు నామినేషన్ వేసిన వాళ్ళు, వేయబోతున్న వాళ్ళు ముందే అప్లై చేసుకోండి. బ్యాంక్ అకౌంట్ తొందరగా తీసుకున్నట్టయితే మీకు కూడా ఇబ్బంది లేకుండా ఉంటుంది. సో అదేవిధంగా ఆ డిక్లరేషన్ ఫామ్ ఒకటి ఉంటుంది. సో వాళ్ళకి క్రిమినల్ యాంటిసిడెంట్స్ ఏమైనా ఉన్నాయా, లేకపోతే వాళ్ళ ఆస్తుల వివరాలు అవన్నీ కూడా ఒక డిక్లరేషన్ ఉంటుంది. అది అదే ఫార్మేట్లో సబ్మిట్ చేయాల్సిన అవసరం ఉంటుంది. అందులో ఏ విధమైన బ్లాంక్స్ లేకుండా అన్నీ కూడా సబ్మిట్ చేయాల్సిన అవసరం ఉంటుంది. ఒకవేళ అందులో ఏమైనా బ్లాంక్స్ ఉండి సో ఇన్ఫర్మేషన్ ఇన్కంప్లీట్ ఉంటే కూడా మనం చెక్ లిస్ట్లు ఇస్తాము. వాళ్ళు లాస్ట్ డే ఆఫ్ నామినేషన్ లోపల అది కూడా పూర్తిగా పూరించేసి ఇద్దరు సాక్షుల చేత సంతకం పెట్టుకొని కూడా మనకి సబ్మిట్ చేయాల్సిన అవసరం ఉంటుంది. సో ఆ ఎన్నికల నిబంధనలు అన్నీ కూడా అమలు పరిచే విధంగా ఏమైనా డౌట్స్ ఉంటే క్లారిఫై చేయడానికి కూడా మనం హెల్ప్ డెస్క్లు కూడా అన్ని నామినేషన్ సెంటర్లలో పెట్టినాం. సో ఎవరికైనా హెల్ప్, ఎవరికైనా ఏమైనా డౌట్స్ ఉన్నా, ఏమైనా క్లారిఫికేషన్ కావాలంటే కూడా ఆ హెల్ప్ డెస్క్ల ద్వారా వాళ్ళు ఆ ఇన్ఫర్మేషన్ పొందొచ్చు. అదేవిధంగా ఏ ఏ విధమైన పర్మిషన్స్ కావాలన్నా, సో క్యాంపెయిన్కి కానివ్వండి, సభలు చేసుకోవడానికి కానివ్వండి, ర్యాలీ తీయడానికి కానివ్వండి, అవన్నీ పర్మిషన్స్కి కూడా తహసీల్దార్కి అప్లై చేయాల్సిన అవసరం ఉంటుంది. ఆ సంబంధిత మండల్ తహసీల్దారు ఏ విధమైన పర్మిషన్స్ ఉన్నా కానీ కూడా ఆ సంబంధిత ఎస్హెచ్ఓ ఎవరైతే ఉంటారో వాళ్ళ దగ్గర నుంచి ఎన్ఓసి తీసుకొని దాని ప్రకారంగా వాళ్ళకి పర్మిషన్స్ అన్నీ కూడా first come first serve basis మీద పర్మిషన్స్ ఇవ్వడం జరుగుతుంది. సో ప్రజలందరూ కూడా విజ్ఞప్తి ఏంటంటే మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్, ఎన్నికల నియమావళిని అందరూ కూడా పాటించే విధంగా, సో ఏ విధమైన ప్రలోభాలకు ఏ కూడా లోను కాకుండా స్వేచ్ఛాయుత వాతావరణం మనం ఎలక్షన్ కండక్ట్ చేయాలని అన్ని ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది. కాబట్టి ప్రజలు కూడా సహకరించి, సో వాళ్ళు కూడా పెద్ద ఎత్తున ఈ ఎలక్టోరల్ ప్రాసెస్లో పాల్గొని ఏ విధమైన ప్రలోభాలకు లోటు కాకుండా సో వాళ్ళు ఎలక్షన్ ప్రాసెస్లో పాల్గొనాలి. వాళ్ళు అదేవిధంగా ఎలక్షన్లో కూడా అందరూ కూడా పెద్ద ఎత్తున ఓటింగ్ వేయాలనేది కూడా అందరినీ కూడా విజ్ఞప్తి చేస్తాం. Thank you.